Hello everyone, welcome back to our channel Kalyanisfamilyvlogs. ఇప్పటి వరకు వంట వీడియోస్తో బాగా విసుగు తెప్పించేశానో ఏమో నాకైతే తెలియదు, కానీ ఈ రోజైతే మాత్రం మంచి ఇన్ఫర్మేషన్తో మంచి మీ అందరికీ యూజ్ అయ్యే వీడియోతో మీ ముందుకు వచ్చాను. అందరికీ అంటే మీ ఇంట్లో కనుక ప్రెగ్నెంట్ ఉమెన్ ఉన్నా లేదంటే చిన్న పిల్లలు ఉన్నా వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా యూజ్ అవుతుంది.
ఒకప్పుడైతే
చిన్నపిల్లల కోసం ఇంట్లో ఉండే పెద్దవాళ్ళు అంటే అమ్మమ్మ నాన్నమ్మ ఇటువంటి వాళ్ళు చెప్పే మాటల్ని చక్కగా ఫాలో అవుతూ వాళ్ళని చక్కగా పెంచే వాళ్ళం పద్ధతిగా. ఇప్పుడైతే అటువంటి మాటలు చెప్పే పెద్దవాళ్ళు తక్కువైపోయారు, వినేవాళ్ళు కూడా తక్కువైపోయారు. ఇప్పుడు పిల్లలకి ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, లేదంటే మనకు తెలిసిన వాళ్ళని సోషల్ మీడియా గూగుల్లో సెర్చ్ చేసుకొని ఇలా ఒక్కొక్కరి నుంచి ఒక్కొక్క ఆన్సర్ అయితే వస్తుంది మన ప్రాబ్లంకి. వాటిని ఏది ఫాలో అవ్వాలి ఏది ఫాలో అవ్వకూడదు అటువంటి డౌట్స్తో అయితే ఉంటాము. కానీ ఇది ఎటువంటి డౌట్ లేకుండా ఇది మా ఇంట్లో ఉన్న ఈ 12 మెంబర్స్ పిల్లలకి అంటే అందరికీ కూడా మేము దీన్ని అయితే బాగా యూజ్ చేసాము. మంచి యూజ్ఫుల్గా కూడా ఉంటుంది. ఎందుకు ఇది దేనికోసము ఎందుకంటే నేను వీడియో ఎండ్లో చెప్తాను. కానీ ఇది ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను కదా, చూస్తున్నారు కదా, ఇక్కడ బ్లాక్ కలర్లో కనిపిస్తున్నాయి. అవి అందరికీ బాగా తెలిసినవే, మనం రోజు వంటల్లో వాడుకుంటాం. అవి లేనిదే మనం ఏ పోపు కూడా వేసుకోము. మీ అందరికీ బాగా అర్థమైపోయింది కదా. ఇవైతే ఆవాలు అంటే సరిసావులు అంటారు కదా, మస్టర్డ్ సీడ్స్ అన్నమాట. ఇవి బ్లాక్ మస్టర్డ్ సీడ్స్. వీటిని ఏంటి క్లాత్లో వేస్తున్నాం అనుకుంటున్నారా? అది చూసారు కదా, మనకి పిల్లో అయితే ఎలా ఉంటుందో మనం ఏదైనా ఒక మంచి క్లాత్ని, కాటన్ క్లాత్ని తీసుకొని ఒక చిన్న పిల్లో సైజులో చేసుకొని మనం ఒక 3 సైడ్స్ కూడా కుట్లు వేసుకోవాలి. లేదంటే అలా క్లాత్ని ఫోల్డ్ చేసుకొని ఒక సైడు కొంచెం గ్యాప్ ఉంచుకోవాలన్నమాట. గ్యాప్ ఉంచుకొని అందులో ఒక హాఫ్ కేజీ వరకు ఇలా ఈ మస్టర్డ్ సీడ్స్ని అయితే అందులో వేసి బాగా ఫిల్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా మస్టర్డ్ సీడ్స్ని వేసుకున్న తర్వాత అవి బయటికి రాకుండా చక్కగా సూది దారంతో మనం స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వాటిని చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకుని ఒక చిన్న పిల్లోలో అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న దాన్ని ఏం చేయాలంటే, నేను రీసెంట్గా మీ అందరితో కూడా షేర్ చేసుకున్నాను కదా, మా ఇంట్లో ఫైనల్గా మీ అందరి బ్లెస్సింగ్స్తో ఒక baby గర్ల్ అయితే వచ్చింది అని చెప్పాను కదా. ఆ పాపకి ఇప్పుడు 21 డేస్ స్నానం అయితే అయిపోయింది. ఆ పాప తల కింద వేయడానికి అని చెప్పి మేము ఇలా ఆవాలతో ఒక పిల్లోని అయితే ప్రిపేర్ చేసాము. దీనిని ఇలా పిల్లలకి యూజ్ చేయడం వల్ల లాభాలు ఏంటున్నాయో అవి కూడా చెప్తాను వినండి. ఇలా మనం అందులో ఆవాలు ఉంటాయి కదా, అంటే అవి అలా కదులుతూ ఈవెన్గా అవుతాయి కదా. చిన్నపిల్లలు అనేది వాళ్ళ తలని ఎప్పుడు కంటిన్యూగా కదుపుతూ ఉంటారనమాట. అలా కదిపినా కూడాను వాళ్ళ హెడ్, ఆ బ్యాక్ సైడ్ హెడ్ అనేది చక్కగా రౌండ్గా చూడడానికి షేప్ అనేది బాగా ఉంటుంది. First one.
నెక్స్ట్ మనకి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు, పిల్లలు మెడలు వంకగా పెడుతున్నారు, వాళ్ళని స్ట్రైట్గా ఉంచండి, తిన్నగా చేయండి అని చెప్తూ ఉంటారు కదా. మనం దీనిని యూస్ చేస్తే అది ఆటోమేటిక్గా వాళ్ళ హెడ్ అంటే ఆ తల మెడ అనేది అవి స్ట్రైట్గా అయిపోతుంది అనమాట. మనం గడిగడికి వాటిని స్ట్రైట్ చేయడం, చెక్ చేసుకొని వాళ్ళని ఇటు తిప్పడం అటు తిప్పడం చేయని అవసరం లేదు. అవి ఆటో ఆ తల కింద ఉండే ఆవాలు బట్టి అది నెక్ అనమాట, మనకి ఈజీగా స్ట్రైట్గా మూవ్ అయిపోతుంది. వాళ్ళు నిద్రలో ఉన్న ఆడుతున్న అదనమాట స్ట్రైట్గా కరెక్ట్గా ఉంటుంది. అంతేకాకుండా చిన్నపిల్లలకి ఎక్కువగా దిష్టి తగులుతూ ఉంటుంది కదా, అందుకని మనం ఈ నల్ల ఆవాల్ని వాళ్ళ తల కింద ఉంటే కనుక వాళ్ళకి ఎటువంటి దిష్టి అనేది ఉండదు. అంతేకాకుండా వాళ్ళు చిరాకు చేయడం, ఏడవటం అటువంటివి ఏమీ చేయకుండా చక్కగా ఉంటుందన్నమాట. తెలియని వాళ్ళు ఎవరికైనా సరే ఈ వీడియో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో అయితే ఈ వీడియోని నేను మీ అందరికీ షేర్ చేస్తున్నాను. వీడియో మీ అందరికీ బాగా నచ్చిందనే అనుకుంటున్నాను. మరి ఒక like చేయండి. అంతేకాకుండా ఈ వీడియోని చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళకు కూడా షేర్ చేయండి. అంతేకాకుండా ఈ విషయం మీకు ఇంతకు ముందే తెలుసు, మేము కూడా పాటిస్తున్నాము అనే వాళ్ళు ఉంటే మర్చిపోకుండా కామెంట్ కూడా చేయండి. అంతేకాకుండా మన ఛానల్ని తప్పకుండా subscribe చేసుకోండి. తెలుసు కదా, Kalyanisfamilyvlogs. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ ఇన్ఫర్మేషనల్ వీడియోస్ కోసం వెంటనే subscribe చేసుకోండి Kalyanisfamilyvlogs. Keep watching my channel and thank you for watching. Bye, take care.